హాయ్, హలో, నమస్తే, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా గుళ్ళకి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఆ రోజు నోములు నోసుకున్న వాళ్ళు చాలామంది చేసుకుంటారండి కార్తీక పౌర్ణమి. కేదారేశ్వర నోము అనే అనేది అది తప్పకుండా ఉంటేనే చేసుకోవాలండి, లేకపోతే చేయకూడదు. ఇంకా సాయంత్రం తులసమ్మ దగ్గర చక్కగా దీపం పెట్టుకొని కార్తీక పౌ పౌర్ణమి రోజు జ్వాలాతోరణం చేస్తారు కదండి గుడిలో, అక్కడికి వెళ్ళొచ్చాను. గుడికి వెళ్ళొచ్చేసరికి నేను మీషోలో ఆర్డర్ పెట్టిన గణపయ్య శివయ్య వచ్చారు మా ఇంటికి కార్తీక పౌర్ణమి రోజు. ఇది కాంబో ప్యాక్ అండి, చాలా బాగుంది, తక్కువ రేటుకే చాలా బాగుందన్నమాట. నూట యాభై రూపాయలు ఎంత పడిందండి ఈ రెండు. అలాగే వాటితో పాటు వన్ నాట్ ఎయిట్ కోన్స్ కూడా ఫ్రీ వచ్చాయన్నమాట. స్మోక్ కోన్స్ ఉంటాయి కదా, ఆ స్మోక్ కోన్కి హోల్ ఉంటుందన్నమాట. ఆ హోల్ ద్వారా ఆ స్మోక్ అనేది అలా ఆ మూర్తుల పైకి వస్తుంది, ఆ ప్రతిమల పైకి. చాలా బాగుందండి. ఇంకా రాగానే మా చిన్న అబ్బాయి ఓపెన్ చేసి వెంటనే ఆ కోన్స్ని వెలిగించి ఇలా పెట్టాడనమాట. వాడికి కొత్త వస్తువు ఏది వచ్చినా సరే వెంటనే వాడే ఓపెన్ చేస్తాడు. ఇంట్లో సబ్బు అయినా పేస్ట్ అయినా కూడా ఓపెన్ చేయడానికి చాలా ఇష్టం, ఇంట్రెస్ట్ చూపిస్తాడు అనమాట. వాడికి ఓపెన్ చేయడం అంటే చాలా ఇష్టం ఏదైనా సరే బాక్స్ని. తర్వాత నేను ఇంట్లోనే చాలా బాగా శివయ్యని అనేది నేను తయారు చేశానండి, శివలింగాన్ని. ఇది మాకు బిల్వ బిల్వపత్రం చెట్టు ఉందన్నమాట, మారేడు చెట్టు. చాలా క్రితం అది నిద్రపోయినట్టు అయిపోయింది. తర్వాత నాకు ఎందుకో దాన్ని తీయబుద్ధి లేదు. ఆ తర్వాత ఒక ట్వంటీ ట్వంటీ డేస్ తర్వాత అది చిగురు వచ్చిందండి, చిన్న చిగురు కనిపించింది అనమాట. ఇంకా ఆ చిగురు చూసి చాలా సంతోషం అనిపించింది. ఆ తర్వాత అలా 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 చిగురెట్టి కొంచెం పెరుగుతుంది. అక్కడ మొదట్లో పెట్టుకుందామని నేను శివలింగాన్ని తయారు చేస్తున్నాను. రెండు ప్రమిదలు తీసుకున్నానండి. ఒకటి మట్టి ప్రమిదలే, రెండు కూడా రౌండ్ ప్రమిద, ఒకటేమో కోన్లా ఉండే ప్రమిద తీసుకొని వాటిని గమ్ పెట్టి ఫెవిక్విక్ పెట్టి అంటించాను. అంటించిన తర్వాత పైన నా దగ్గర ఒక గోల్డ్ కలర్ క్యాప్ ఉందనమాట. ఆ క్యాప్ని నేను శివలింగం రూపంలో అంటించుకున్నానండి. ఇగోండి ఇలా ఎంత బాగుందో కదా. దానికి ఇంకా చక్కగా కడిగేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అమర్చుకున్నాను. కింద ఆకు వేసి మనం అభిషేకం చేయాలి అంటే ప్లేట్ వేసి చేసుకోవచ్చండి. లేదు ఓన్లీ వాటరే అంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకా పంచామృతాలు అవి అంటే ప్లేట్ పెట్టి చేసుకోవచ్చు. పటికి నైవేద్యంగా పెట్టాను. ధూపం దీపం కూడా పెట్టుకున్న తర్వాత నేను ఇంకొక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదకి సెంటర్లో చిన్న హోల్ చేశానండి. హోల్ చేసి అటు ఇటు దారంతో గమ్ము ఫెవిక్ ఫెవిక్విక్ పెట్టి ఫెవికాల్ పెట్టి స్టిక్ చేశాను అనమాట. దాన్ని ఆ మారేడు కొమ్మకి కట్టుకుంటున్నాను నేను. ఎందుకంటే మన దగ్గర స్మోక్ కోన్స్ ఉన్నాయి కదా, ఆ కోన్ అనేది అందులో పెట్టామనుకోండి, ఆ స్మోక్ అనేది శివలింగం మీదకి పడుతుందనమాట.
అలానే ఎప్పుడైనా మనం అభిషేకం చేయాలన్నా కొంచెం నీళ్ళు అందులో వేసామనుకోండి, డ్రాప్ డ్రాప్ కింద ఆ లింగం పైన పడేలాగా అమర్చుకున్నాను. చాలా సంతోషం అనిపించిందండి ఇంట్లోనే ఇలా శివయ్యని తయారు చేసుకొని. నాకు ఎందుకు వచ్చిందో ఇలా ఎప్పటి నుంచో అలా ఒకదాని మీద ఒకటి పేరుస్తున్నాను ప్రమిదలు. అప్పుడు ఐడియా వచ్చిందనమాట, బాగుంది ఇదేదో అని అలా చెయ్యాలనిపించి చేశానండి. అన్ ఆ తర్వాత మీషో నుంచి శివయ్య రావడం ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి బిల్వపత్రం ఇలా చిగురెట్టింది, బిల్వ వృక్షం అనేది. పక్కనే దానిమ్మ చెట్టు, ఆ పక్కన తులసమ్మ, ఆ తులసమ్మ పక్కన తులసమ్మ మొదట్లోని నేను కృష్ణుడి బొమ్మ అనేది పెట్టుకున్నాను. కృష్ణ విష్ణుప్రియ తులసి అన్నట్టుగా, తులసి ప్రియుడు కృష్ణుడు. అలానే మారేడు ఫలం అంటే ఈశ్వరుడికి చాలా ఇష్టం కదండి, అందుకని ఆ చెట్టు మొదట్లోనే పెట్టుకున్నాను. గణపయ్యనేమో దేవుడి గది పైన పెట్టుకున్నాను అనమాట. అలానే రోజు ఒక రెండు కోన్స్ వెలిగించి దీపం పెట్టుకున్నప్పుడు అవి చూస్తూ ఉంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. మనం ఎలా చేసాము ఏం చేసాము అనేది కాదండి, మనం ఎంత భక్తి శ్రద్ధతో చేసాం పూజ అనేదే ముఖ్యమండి. అలానే చిన్న చిన్న విషయాలకి మనం సంతోషపడడం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది, ఇందులోనే తృప్తి ఉంటుంది కూడా అండి. చాలా హ్యాపీ అనిపించిందండి నాకు ఇవన్నీ చేసిన తర్వాత. స్మోక్ చూడండి ఎంత బాగా పడుతుందో శివలింగం పైన. ఇలా చిన్న చిన్న విషయాలకి ఆనందపడితే అదే మనకి ఆరోగ్యం అండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగోండి తులసమ్మ మొదట్లో కృష్ణయ్య అని పెట్టాను ఇలా అనమాట. ఇది స్టార్టింగ్లో పెట్టినప్పుడు అనమాట, ఇప్పుడు గుబురుగా వచ్చిందండి తులసమ్మ. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. ఉంటానండి, thank you, bye.